మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఏడవ వచనము. నా దాగు చోటు నీవే, శ్రమల నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానంతో నీవు నన్ను ఆవరించెదవు నాకు దయించిన పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసిన విసుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడు ఏ వాగ్దానం ఇచ్చారు. వెంటనే షట్ట పెట్టిన చూడండి అక్కడ. అవునండి, దేవుడు మరి మనం దివారాత్రులు ధ్యానిస్తున్నాము. మరి బైబిల్లో అయితే పూర్తిగా రాసిస్తున్నాను. నేనే దేవుడి కృప వల్ల అలా చేస్తున్నాము. మరి ఇంకా ఆయన మరి మన పాపాలన్నీ కూడా ఆయన ఎదుట ఒప్పుకున్నాం, మన దోషాలన్నీ కూడా ఒప్పుకున్నాం, విడిచిపెట్టి ఆ రక్తంలో కడగబడ్డాం కాబట్టి మనల్ని ఆయన మన దాగుచోట ఆయన అనమాట. మన శ్రమలో ఆయన మనం రక్షించే దేవుడు అనమాట. మనం వదిలిపెట్టే దేవుడు కాదనమాట. మనకి ఎప్పటికీ తోడుగా ఉండే దేవుడు అనమాట. అయితే మన ఆయన ఇప్పుడు మనం ఉపదేశం చేస్తారనమాట. మనం నడవలసిన త్రోవను ఆయన నడిపిస్తూ ఉంటారనమాట. ఆయన మన మీద దృష్టి ఉంచుతారనమాట. దృష్టి నుంచి మనకు ఆలోచించి చెప్తూ ఉంటున్నారు. యెహోవా నమ్మి కొంచెం వారిని గొప్ప ఆవరిస్తుంది అనమాట. నీతిమంతులు మరి యెహోవాను బట్టి సంతోషిస్తారని ఉల్లసిస్తారంటున్నారు. యథార్థవంతులు మేము మరి ఆనందగానం చేస్తారని అంటున్నారన్నమాట. ధైర్యం తెచ్చుకొని ఉదయాన్నే నిబ్బరంగా ఉంచుకోమంటున్నారు. యెహోవా కొరకు కనిపెట్టుకోమంటున్నారు అనమాట. గొప్ప కార్యం చేసే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన బిడ్డలం కాదు మనం, ఆయన మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదన్నమాట. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండము, ధైర్యం తెచ్చుకుని ఉదయం నిబ్బరంగా ఉంచుకోమంటున్నారు. యెహోవా తన ప్రజలకు బలాన్ని అనుగ్రహించే దేవుడు, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసే దేవుడు అనమాట. మన దేవుడు అనమాట. ఆయన మీద నమ్మిక ఉంచితే చాలు, ఆయన మన ఆయన కృప మన ఆవరిస్తుంది అనమాట. నీతిమంతులు కలిగే ఆపదలు అనేక వాటన్నిటిలో నుండి యెహోవా మన విడిపించే దేవుడు మన దేవుడు అనమాట. దేవుడు మన ఆయన కృపతో మమ్మల్ని మనం తృప్తిపరుస్తారనమాట. అప్పుడు మనం మన దినములన్నీ వచ్చాయని సంతోషిస్తారనమాట. ఉదయకాల సాయంత్రకాల ప్రార్థనలు చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇప్పుడు ఈరోజు రెండో రోజు కదండి ఉపవాస ప్రార్థన. నిన్న ఇవాళ రేపు కూడా మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. నెలలో మూడు సార్లు. మళ్ళీ ఇంకా శుక్రవారం శుక్రవారం చేస్తున్నాం. పొద్దున్న సాయంత్రం దాకా ఏం తినకుండా, ఈ మూడు రోజులు పొద్దున్న సాయంత్రం దాకా తినకుండా, మరి ప్రతి రోజు కూడా అర్ధరాత్రి సాయంత్రం పూట మరి నేను ఉపవాస ప్రార్థన చేస్తున్నాను ఉన్నాను పది సంవత్సరాల మట్టి కూడా. ఇంకా అందుకని మన దేవుడు ఆపత్కాలంలో మనల్ని మనం ఆయన మొర్ర పెడితే మనల్ని విడిపించే దేవుడు అనమాట. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మనం ఆయన మహిమపరుస్తారనమాట. అందుకని మనం ఆయనలో ఉంటే నానాటికి బలాభివృద్ధి నొందుతాం అనమాట. ఇంకా ఆయన చేయడం దగ్గర మనకు తోడుగా ఉంటుంది అనమాట. ఆయన బాహుబలం మనం బలపరుస్తుంది అనమాట. మౌనం చోటున మనం నివసిస్తున్నాం, సర్వశక్తిని విశ్రమిస్తున్నాం కాబట్టి మనకి అపాయం ఏమి రాదు అంటున్నారు. ఏ తెగులు కూడా సమీపించదు అంటున్నారు. నీ పాదములకు ఏ రైతు తగలకుండా వారితో మన దూతలకు ఆజ్ఞాపిస్తా అంటున్నారు. వారిని తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటా అంటున్నారు. ఇంకా మనం దేవుని ప్రేమిస్తాం కాబట్టి ఆయన మనల్ని ఆపదను తప్పిస్తా అంటున్నారు. మనం ఆయన నామం ఎరిగిన కాబట్టి అతను మనల్ని ఘనపరుస్తా అంటున్నారు అనమాట. మనుషులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించాలి మీరు అనమాట. రాజులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించమని ఉంటారు. అందుకని మన దగ్గర చోట ఆయనే మన సమయంలో మనల్ని ఎన్నడికి వచ్చింది కానీ ఆయన పొందవచ్చు. మన స్వస్థ కలిగే దేవుడు, ఐశ్వర్యం ఘనత ఇచ్చే దేవుడు, ఇంకా మనం ఆయన వాక్యం మనం బతికిస్తుంది, మన బాధలు మనకు నెమ్మది కలిగిస్తుంది. ఏ భయం రాకుండా యెహోవాను కాపాడుతున్నారు, మన ప్రాణం కాపాడుతుంది. మన రాకపోకల్లో కూడా మన ఆయన మనకు తోడుగా ఉండి కాపాడుతున్నారు. తను మొరపెట్టువారు నిజంగా మొరపెట్టు సమీపంగా దేవుడు మన దేవుడు బాధపరిచే వారికి ఆయన న్యాయం తెచ్చేదేవుడు, ఆకలి వారికి ఆయన ఆహారం దయచేసేదేవుడు అనమాట. దీర్ఘాయువు తృప్తిపరిచిన రక్షణ అని నేను చూపిస్తాను కూడా మాట్లాడిన దేవుడు మన దేవుడు అనమాట. వాగ్దానం ఇచ్చింది వచ్చే దేవుడు, సమస్యల వారు బలపరిచేవాడు వాడి ఆయనే శక్తిని బలాభివృద్ధి కలుగజేసే దేవుడు కూడా ఆయన అనమాట. భయపడకునే దేవుడు అయినా దిగులు పడకునే బలపడతాడు. నీ సహాయం చేయమని నీ తిన దక్షిణ నేను ఆదుకుంటా అని చెప్పి అనమాట. ఈ దిన వాగ్దానం మన జీవితంలో నెరవేరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతమైన ఘనమైన వనకాల స్థుతి స్తోత్రం. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డ పేరు పేరు న్యాయం చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డ ఆశలు తట్టింది, అక్కడ కోరికలు తెచ్చిన బిడ్డలు మంచి గుండె దేశాలు దేవుడు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితుల ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యం స్వస్థపరచండి, వేదనలు తక్కువ వదలండి, కుంగిన వారు లేస్తుంది, రక్షణ లేని వారికి రక్షణ తెచ్చండి, మిత్రులు రాని మీరు క్షణమైన సత్యబండ కూర్చోకుండా ఎత్తపడకుండా ఉండే భాగం తెచ్చామని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.